హాయ్ హలో అండి, welcome back to our channel Swathi Krishna vlogs. ఈరోజు మన వీడియోలో పెసరపప్పుతో చారు చూపిస్తానండి. ఈ వేసవి కాలంలో తప్పకుండా చేసుకోవాల్సిన ఒక హెల్తీ రెసిపీ అనమాట. వేసవి కాలంలో ఒంట్లో వేడిని తగ్గించి శరీరానికి చలువనిస్తుంది, చాలా రుచిగా ఉంటుంది ఈ పెసరపప్పుతో చారు చేసుకొని తినటం వల్ల. ఇప్పుడు ఈ చారు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే నేను ఇక్కడ ఒక గ్లాసు పెసరపప్పు తీసుకున్నానండి. దీన్ని ఒక రెండు మూడు సార్లు బాగా క్లీన్ చేసేసుకొని ఒక పది నిమిషాల పాటు నానబెట్టేసుకున్నాను. ఒక అరగంట పాటు నానబెడితే తొందరగా ఉడికిపోతుందండి. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని గిన్నెలో ఇలా వేడి నీళ్ళు బాగా మరగపెట్టుకోవాలి. ఇలా మరిగించిన నీళ్ళలో ఈ పెసరపప్పును వేసుకొని బాగా ఉడకనివ్వాలండి. మీరు కుక్కర్లో పెట్టుకున్నట్లయితే ఒక టూ విజిల్స్ వస్తే మనకి మెత్తగా పెసరపప్పు ఉడికిపోతుంది. నేను ఇక్కడ డైరెక్ట్గానే ఉడకబెట్టేస్తున్నానండి. ఇగోండి, ఇలా మెత్తగా పెసరపప్పు అంతా కూడా బాగా ఉడికిపోవాలి. ఇప్పుడు స్టవ్ని ఆఫ్ చేసేసుకుందాము. అవి చల్లారేలోపు ఇక్కడ మనము ఒక స్పూన్ మిరియాలు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ధనియాలు, ఈ మూడు కలిపి మరీ మెత్తగా లేకుండా కొంచెం కచ్చా పచ్చాగా దంచుకోవాలి. మీరు ఒకవేళ మిక్సీకి పట్టేసుకున్నా కూడా మరీ మెత్తగా లేకుండా కొంచెం పలుకులుగా ఉండేటట్లు మిక్సీకి పట్టుకోండి. ఇగోండి, ఇలా మనం పొడి కొట్టేసుకున్న తర్వాత ఇందులో ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు కూడా వేస్తున్నానండి. వీటిని మరీ మెత్తగా లేకుండా కొంచెం మనకి కచ్చా పచ్చాగా దంచుకోవాలి. ఇలా దంచి వేయటం వల్ల వెల్లుల్లి ఫ్లేవరు చాలా బాగుంటుందండి. ఇష్టం ఉండేవాళ్ళు కొద్దిగా అల్లం ముక్కలు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని అంతా కూడా ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. ఇగోండి, పెసరపప్పు కూడా మనకి చల్లారిపోయింది. ఇప్పుడు ఒక కడాయి పెట్టేసుకొని ఇందులో ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బదులు మీరు నెయ్యి అయినా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఒక అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. ఈ ఆవాలు బాగా చిటపటలాడిన తర్వాత ముందుగా మనం పొడి చేసి పెట్టేసుకున్న ఈ మిరియాలు, జీలకర్ర, అలాగే వెల్లుల్లి ఈ పౌడర్ కూడా వేసేసాను. ఇదంతా కూడా బాగా పచ్చివాసన పోయేంత వరకు ఒకసారి కలుపుకోవాలి. ఇలా కొంచెం మనము వేయించుకునేటప్పుడు సిమ్లో పెట్టేసుకోండి, లేదంటే తొందరగా మాడిపోతుంది. గొండి ఇలా వేయించుకున్న తర్వాత ముందుగా మనం ఉడకబెట్టేసుకున్న ఈ పెసరపప్పును కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు, అలాగే చారుకు రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకోవాలి.
ఇలా వేసుకున్న తర్వాత దీన్ని బాగా మరగబెట్టాలండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు అలాగే కొత్తిమీర కూడా వేస్తున్నాను. ఈ పెసరపప్పు అంతా కూడా బాగా దగ్గరగా చిక్కపడేంత వరకు ఉడికించుకోవాలి. ఇది మనకి పెసరపప్పు ఉడికే కొద్దీ కమ్మటి వాసన వస్తుందండి. మిరియాల ఘాటు అలాగే జీలకర్ర ఇవన్నీ వేసాం కదా, సో మంచి వాసన వస్తుందన్నమాట. ఈ ఎండలకి కొందరికి జలుబు కూడా చేస్తుంటుందండి, వేడి జలుబు. సో అలాంటి వాళ్ళు కూడా ఇలా పెసరపప్పుతో చారు చేసుకోవటం వల్ల ఒంటికి చలువనిస్తుంది. ఇప్పుడు లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసే ముందు కొద్దిగా ఇంగువ వేసుకోవాలి. ఇదంతా కూడా బాగా పూర్తిగా చల్లారనివ్వాలండి. ఇలా చల్లార్చిన తర్వాత ఇప్పుడు ఇందులో నిమ్మరసం యాడ్ చేసుకుంటున్నాను. మీరు తినే పులుపుని బట్టి మీరు నిమ్మరసం అనేది యాడ్ చేసుకోండి. ఇక్కడైతే నేను ఒక లెమన్ అంతా కూడా వేసేసాను. ఇలా నిమ్మరసం వేసుకునేటప్పుడు పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే వేసుకోండి. వేడిగా ఉన్నప్పుడు వేసామంటే చేదు వచ్చేస్తుంది. ఇదిగోండి, వేడి వేడిగా పెసరపప్పు చారు రెడీ అయిపోయింది. చాలా రుచిగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలోకి కలుపుకొని తిన్నారంటే అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వేసవి కాలంలో చేసుకొని తిన్నారంటే ఒంటికి చలువని ఇస్తుంది. మరి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఇలానే పెసరపప్పుతో చారు చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్ అండి.